Hello friends, welcome back to property show AP. నా పేరు మురళి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఒక బ్రాండ్ న్యూ 3 BHK flat అండి. ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ 75 గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ చాలా ఎక్కువ గజాలు ఇస్తున్నారు. అండ్ డబల్ కార్ పార్కింగ్తో ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా మధ్యలో స్టెయిర్ కేస్ వచ్చి అటొక ఫ్లాట్ ఇటొక ఫ్లాట్ ఉంటుంది. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రంట్ సీట్ అవుట్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ నార్త్ మెయిన్ డోర్ కింద ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోర్ నార్త్ ఫేసింగ్ అండి. అండ్ ఈస్ట్ కూడా ఫ్రెంచ్ డోర్స్ ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ చాలా స్పేషియస్గా ఉంటుంది ఫ్లాట్ అయితే. చూసిన ఫ్రెండ్స్, యాజ్ it ఈస్గా ఎలా అయితే ఉందో ఈ విధంగా సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్, వుడ్ వర్క్ లేకుండా. డబుల్ కార్ పార్కింగ్తో ఉన్న ఈ ఫ్లాట్ టోటల్ SFT వచ్చి 2000 SFT ఉంటుంది, 2000 SFT. And dining space చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా స్పేషియస్గా ఉంది డైనింగ్ ఏరియా. అండ్ కింద వచ్చి వర్టిఫైడ్ టైల్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్స్ రెండు కూడా ఇండిపెండెంట్గా ఉంటాయండి, అటొక ఫ్లాట్ ఇటొక ఫ్లాట్. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చి కిచెన్ అండి. కిచెన్ అయితే చాలా ఎక్కువ స్పేస్ అయితే వచ్చింది friends. Kitchen area plinth area వచ్చేసి 1650 SFT plinth area ఉంటుంది. 75 గజాల ల్యాండ్ షేర్ ఇస్తున్నారు ఈ ఫ్లాట్కి అయితే. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ కానూరు అండి. ఇది కానూరు ఏరియాలో వస్తుంది. బ్రాండ్ న్యూ ఫ్లాట్ ఇది. అండ్ హైవేకి బందర్ రోడ్ హైవే నుంచి ఒక 600 మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. 600 నుంచి 700 మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది బందర్ రోడ్ నుంచి అయితే. వాష్ ఏరియా అండి. అండ్ సెట్ బ్యాక్స్ ఇచ్చి కట్టిన అపార్ట్మెంట్ అండి, 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్. పూర్తిగా నివాస స్థలాల మధ్యలో ఉన్న అపార్ట్మెంట్ ఇది. సరౌండింగ్స్ అంతా కూడా residential area. And master bedroom అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా బిగ్ సైజ్ ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు. ఈ విధంగా షెల్ఫ్స్ ఇచ్చారు, సీలింగ్ కూడా అయిపోయింది. అండ్ దీని రేటు 85 లక్షలు చెప్తున్నారండి. 2000 SFT 85 lakhs అయితే చెప్తున్నారు, వుడ్ వర్క్ లేకుండా. ప్రైస్ నెగోషియేషన్ ఉంది, ప్రైస్ మాట్లాడొచ్చండి. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది, ఆఖరి ఫ్లాట్ ఇది. థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్లో మూడో ఫ్లోర్లో అవైలబుల్గా ఉందండి ఈ ఫ్లాట్ అయితే. అండ్ చూస్తున్నారు, మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా విజయవాడ సరౌండింగ్స్లో ప్రాపర్టీస్ కోసం చూస్తుంటే మన ఛానల్ని రిఫర్ చేయండి ఫ్రెండ్స్.
అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే నోటిఫికేషన్స్ వస్తాయండి. ఎవరైతే విజయవాడలో ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో ఈ చుట్టుపక్కల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ ఐకాన్ మీద ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్, మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ఒక అరగంట ముందే వస్తుందండి మీకు. అండ్ ఇదండి, ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు, బాత్రూమ్ ఇచ్చారు. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. అండ్ పూర్తిగా నివాస స్థలాల మధ్యలో ఉంటుంది ఈ అపార్ట్మెంట్ అయితే. అండ్ ఫ్లాట్ కూడా ఇండిపెండెంట్గా ఉంటుందండి. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. 85 lakhs అనేది నెగోషియేషన్ ఉంది. కానూరు ఏరియాలో వస్తుంది. And thank you so much. This is Murali signing off. Have a nice day.